10,000 పింఛను.
మోడీ.
రైతులకు గ్యారంటీ చట్టాన్ని, రైతులకు మద్దతు ధర గ్యారంటీ చట్టాన్ని, రైతులకు మద్దతు ధర గ్యారంటీ చట్టం చేయకపోవడమా? రైతులకు రైతులు పండించిన పంటలకు గ్యారంటీ చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వము రైతులు పండించిన పంటలకు గ్యారంటీ చట్టాన్ని, రైతులకు గ్యారంటీ చట్టాన్ని, రైతులు కార్మికులకు 10,000 రూపాయల పింఛను, రైతులు కార్మికులకు 10,000 పింఛను. అఖిల భారత ఐక్య రైతు సంఘం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయలు, వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయలు. రైతులకు కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ చట్టాన్ని, రైతులకు గ్యారంటీ చట్టాన్ని తీసుకురాకపోవడమా? రైతులకు గ్యారంటీ చట్టాన్ని తీసుకురాకపోవడమా? రైతులందరికీ 10,000 రూపాయలు పింఛను. రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు పింఛను. వ్యవసాయ కార్మికులకు 10,000 రూపాయలు పింఛను. రైతులు పండించిన పంటలకు గ్యారంటీ చట్టాన్ని, రైతులకు మద్దతు ధర వెంటనే, రైతులకు మద్దతు ధర వెంటనే. రైతు వ్యతిరేక విధానాలు మోడీ
నశించాలి. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, మూడు చట్టాలను,
రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను, కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు మూడు, కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు మూడు, కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు మూడు. ప్రతి రైతు పండించిన వారికి 10,000 రూపాయల పెన్షన్, ప్రతి రైతులకు 10,000 రూపాయల పెన్షన్, కార్మికులకు 10,000 రూపాయల పెన్షన్, కార్మికులకు 10,000 రూపాయల పెన్షన్. ప్రతి పంటకు గ్యారంటీ చట్టాన్ని, ప్రతి పంటను పండించే రైతుకు గ్యారంటీ చట్టాన్ని, గ్యారంటీ చట్టాన్ని.
రైతులకు మద్దతు ధర రైతులకు మద్దతు ధర
ప్రకటించాలి. ప్రకటించాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్కేఎం పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ రైతులకు మద్దతు ధర కావాలా, ఆ మద్దతు ధర చేయకపోవడము 9 తారీఖు 12వ నెల 2021 సంవత్సరంలో రాతపూర్వకంగా మోడీ సర్కారు రైతులకు రాసిచ్చడం జరిగింది. నేను మూడు చట్టాలను వెనక తీసుకుపోతా, అట్లాగే రైతులకు మద్దతు ధర కల్పిస్తున్న మన మోడీ సర్కారు ఈ 2025 వచ్చినా ఇప్పటికీ రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. రైతులకు గ్యారంటీ చట్టం కావాలా, రైతులు పండించిన పంటకు గ్యారంటీగా మద్దతు ధర కావాలా. ఈరోజు బయట వ్యాపారస్తుడు ఏ వస్తువు తయారు చేసినా వాడు మద్దతు ధర ప్రకటించుకుంటున్నాడు, బోర్డు మీద రాసుకుంటున్నాడు. అదే రైతు పంట పండిస్తే ఈరోజు రైతుకు మద్దతు ధర లేదు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మనం ఇక్కడ కందకుర్తి, తాడ్బోలేలి, బోరిగము మొన్న అనేక పంటలు నష్టం జరిగినా ఇప్పటికీ రూపాయి సుఖ వాళ్ళు గవర్నమెంట్ ఇప్పుడు రూపాయి సుఖ మనకు చెల్లించలేదు. రైతులు ఆత్మహత్యలు తప్ప రైతులకు శరణం లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల పట్ల రైతుల గ్యారంటీ చట్టం కావాలా, రైతుకు మద్దతు ధర కావాలా, రైతుకు పింఛను కావాలా, ఈ అనేక సమస్యలపైన ఇవాళ దేశవ్యాప్తంగా భారతదేశం మొత్తంలో ఎస్కేఎం పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఇక్కడ ఈ మా దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది.